కదా! శ్వేతం అంటే వైట్ పేపర్ ఎలా సాధ్యం అవుద్దని నా ప్రశ్న.
అంటే శ్వేతపత్రం అంటే ఎవరి వా- ఇదివరకటి రోజుల్లో అయితే ఒరిజినల్ పిక్చర్ ఏంటి అన్నటువంటి.
అవును.
ఇప్పుడు అట్లా కాదు, నా వెర్షన్లో నా పిక్చర్ అంతే తప్పించి ఒరిజినల్ పిక్చర్ కాదు.
హ్మ్. అంటే నా శ్వేతపత్రం.
అంతే, నా అభిప్రాయం నీ నీ నెత్తిన పెట్టడం తప్పించి వాస్తవం.
<chuckles> శ్వేతపత్రం కాదు. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న అన్నారండి విశాఖపట్నంలో రిషికొండ ఎందుకు పెట్టారు అన్నట్టు.
హ్మ్.
ఎందుకు పెట్టేది ఏంది అది? jagan ఏమైనా ఇంటికి పట్టుకుపోతే అది కబ్జా అవుతుంది.
అంతే కదా!
దాన్ని కట్టింది ఎవరి కోసం? అది ప్రభుత్వాని కోసం.
ప్రభుత్వమే కట్టింది. ప్ర హ్మ్.
ఎందుకోసం? ముఖ్యమంత్రి ఉండటం కోసం.
హ్మ్.
ఇప్పుడు ప్రజావేదిక అన్నటువంటి కూల్చామన్నటువంటిది దీన్ని ఇది ఏం చేయాలో తెలియట్లేదంటే ఒక పెద్ద బిల్డింగ్ ఏం చేయాలో తెలియట్లేదా?
హ్మ్.
అది కరెక్ట్ అయినటువంటి వాదనే అవుతుందా? ముఖ్యమంత్రి కార్యాలయం అనుకున్నాడు, రైట్. నీ పాలసీ నీకు ఇదివరకు నువ్వు కట్టించినటువంటి ఆ రోజు నిరర్ధకం అవ్వలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు మనం సెక్రటేరియట్ ఇవన్నీ కట్టించాం, ఇవన్నీ నిరర్ధకమై వదిలేయలేదు కదా, వాడుతున్నాం కదా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ పర్పస్ వచ్చింది కదా, అక్కడ అంతే.
అవును. అదే. అవును.
ఇది కాకపోతే ఇంకో పర్పస్కి వాడతాం బిల్డింగ్ అనేటువంటిది, అంతే కదా.
ప్రభుత్వం ఎలాగైనా వాడుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఒక అది కూడా ఏంటి అత్యంత విలాసవంతమైంది. ఎందుకంటే ఎవడో జైల్లో కూర్చున్న సుకేష్ చంద్రశేఖర్ చక్కగా చెప్పాడు, మా కంపెనీకి ఇచ్చేయండి నేను ఇస్తాను ఏడాదికి ఐదు వందల కోట్లు అని చెప్పేసి. ఇది ఏడాదికి వంద కోట్లు ఎంతో నేను డబ్బులు ఇస్తాను, లేకపోతే మాకు అమ్మేయండి ముప్పై శాతం ఎక్కువ డబ్బులు ఇస్తానన్నాడు.
అవును. హ్మ్. ఒక రకంగా సంపద సృష్టేగా.
అంతే కదా.
సంపద సృష్టించి పెట్టినట్టే కదా jagan.
అసలు నిజంగా చెప్పాలంటే వాళ్ళు దాన్ని సీఎం నువ్వు సీఎంగా వాడుకోనక్కర్లేదు, రైట్.
అవును.
దాన్ని తీసుకొచ్చి ఒక టూరిజం పర్పస్ కింద కనుక పెడితే, ఇప్పుడు నేను కొన్ని వందలు కవర్ చేసి ఉంటా సాఫ్ట్వేర్.
హ్మ్.